ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైనటువంటి ప్రార్థనను విజ్ఞాపనను చేయిచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయిచు మెలకువగా ఉండుడి. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి మెలకువగా ఉండడని సెలవిచ్చావు. మరి ప్రతి వారు మేలుకొని నీ సన్నిధిలో ఉండటానికి, ఎర్లీ మార్నింగ్ మూడున్నర నుంచి నాలుగు యాభై వరకు నీ సన్నిధిలో గడపటానికి వారందరికీ మేల్కొల్పించినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాల, పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకుగా ఉండాలంట. పూర్ణమైన పట్టుదల, మామూలు పట్టుదల కాదు. ఒక్కరోజు కూడా మిస్ అవ్వకూడదు. ప్రతిరోజు ప్రభు సన్నిధిలో గడపాలి. మొదటి గంట దేవునికి అనేటువంటి ఆలోచన దయచేసి తొలగిపోనివ్వద్దు. పట్టుదల, పట్టుదల, పట్టుదల. హల్లెలూయా. ఒక మరి అద్భుతమైనటువంటి సంఘటన టేలర్ గారి జీవితంలో జరిగిన, హెడ్సన్ టేలర్ గారు మీకు అందరికీ తెలుసు కదండి. హెడ్సన్ టేలర్ గారి జీవితంలో జరిగిన ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీ మధ్యకు తీసుకురావాలని చెప్పి ఆశపడుతున్నాను. జరిగిన సంఘటన మరి అది సాయంకాల సమయం. ఆ సాయంత్రం బ్రహ్మాండంగా వర్షం కురుస్తూ ఉన్నది. మరి చాలా ఎక్కువ వర్షం వస్తూ ఉన్నది. అటువంటి సమయంలో హెడ్సన్ టేలర్ గారు బర్మింగ్హామ్లో ఉన్నటువంటి సెవెన్ స్ట్రీట్ స్కూల్లో మాట్లాడవలసి ఉన్నది. అక్కడ అద్భుతమైనటువంటి సభ ఏర్పాటు చేశారు. ఆ సెవెన్ స్ట్రీట్ స్కూల్లో జరుగుతున్నటువంటి ఆ అద్భుతమైన మీటింగ్లో హెడ్సన్ టేలర్ గారు మాట్లాడవలసి ఉన్నది, ప్రసంగం చేయవలసి ఉన్నది. బయట వర్షం చూస్తే భయంకరంగా ఉన్నది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆయన అక్కడికి వెళ్ళటానికి సిద్ధపడుతూ ఉన్నాడంట. సిద్ధపడుతుంటే ఒక స్నేహితుడు వచ్చాడంట. స్నేహితుడు అన్నాడంట, టేలర్, ఇంత వర్షంలో ఎవరు వస్తారండి, ఈ మీటింగ్ ఏం జరుగుతుంది, మీరు వెళ్ళకపోయినా పర్వాలేదులే, అనవసరంగా ప్రయాసపడి వెళ్ళటం ఎందుకు అన్నాడంట. ప్రియులు గమనించాలి, ఎటువంటి స్నేహితులు మీరు కలిగి ఉన్నారు. కాబట్టి ఈయన చెప్తూ ఉన్నాడంట, ఎవరు వస్తారు ఎవరు రారు, ఇంత రిస్క్ ఎందుకు, నువ్వు వెళ్ళకపోవడం వల్ల అక్కడ వచ్చిన లాస్ ఏమీ లేదు అన్నట్టుగా చెప్తే వెంటనే హెడ్సన్ టేలర్ గారు ఏమన్నారంటే, నో, నేను వెళ్ళాల్సిందే, తప్పదు, అక్కడ ఉండాలి, వెళ్ళాలి అని చెప్పి ఆయన పట్టుబట్టాడంట. ఆ జడివానలోనే ఆ మీటింగ్ జరుగుతున్నటువంటి ప్రదేశానికి హెడ్సన్ టేలర్ గారు ఎలాగైతే అతి కష్టం మీద ఇష్టంతో మరి చక్కగా అంత వర్షంలో కూడా ఆ మీటింగ్కి చేరుకున్నారంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
విచిత్రమైన విషయం ఏంటంటే ఆయన స్నేహితుడు ఏదైతే చెప్పాడో, ఎవరు వస్తారయ్యా ఎవరు రారని అన్నాడో, నిజంగా ఆయన స్నేహితుడు చెప్పినట్లుగానే పది మంది కూడా రాలేదంట. పది మంది కూడా రాలేదంట ఆ మీటింగ్కి. హెడ్సన్ టేలర్ గారు పది మంది ఉన్నారా, కనీసం పది మంది కూడా లేరా అనేటువంటి డిసప్పాయింట్మెంట్, డిస్కరేజ్ చెందకుండా ఆ వచ్చినటువంటి వారందరికీ మరి చాలా తక్కువ మంది, పది మంది లోపు అంటే మీకు అర్థమై ఉంటుంది. ఆత్మావేశంతో అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ దేవుని వాక్యాన్ని ప్రకటించాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాడంట, ప్రసంగించాడంట ఆత్మావేశంతో. చైనాలో సువార్తను ప్రకటించవలసినటువంటి ఆవశ్యకతను అందరికీ వివరించాడు. వచ్చినటువంటి వారిలో ప్రియులారా దేవుడు గొప్ప అద్భుతాన్ని చేశాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నా తక్కువ మందే ఉన్నారు, ఎవరు లేరు, ఏమీ లేదు అని చెప్పి చర్చికి వెళ్ళటం మానేస్తూ ఉన్నావా? లేకపోతే ఈ యొక్క దేవుని సన్నిధిలో ఎంకరేజ్ చేసేటువంటి చక్కటి సమూహంలో ఉండటం మానేస్తూ ఉన్నావా? జాగ్రత్త. ఉన్నటువంటి వారే దీవించబడతారు, ఉన్నటువంటి వారే ఆశీర్వాదం స్వతంత్రించుకుంటారు. కాబట్టి ఇంత వర్షం వస్తుంది ఎందుకులే మీటింగ్ వెళ్తామని చెప్పి అందరూ రావటం మానేశారు. అలాగే సేవకుడిని కూడా మానిపించాలని చెప్పి స్నేహితుడు ఆటంకపరిచాడు. కానీ ఏదేమైనా సరే నేను వెళ్ళాలని చెప్పి హెడ్సన్ టేలర్ గారు వచ్చారు. అక్కడ కూడా భక్తులు మరి ఏదేమైనా సరే వెళ్ళాలని చెప్పి పది మంది లోపులో కొంతమంది భక్తులు కూడా అక్కడికి రావటం జరిగింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ వచ్చినటువంటి ముగ్గురులో రే ఆ వచ్చినటువంటి ఆ యొక్క మరి పది మంది కంటే లోపు ఉన్నటువంటి వారిలో ముగ్గురు దేవుని సేవకు సమర్పించుకున్నారంట. హల్లెలూయా. వచ్చినటువంటి పది మంది లోపులోనే వచ్చారు, కానీ అందులో ముగ్గురు దేవునికి సేవకు సమర్పించుకున్నారంట. నలుగురు తమ బిడ్డలను మిషనరీగా పంపారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూసారా, ముగ్గురు సేవకులు అయిపోయారు. అందులో నలుగురు తల్లిదండ్రులు ఏం చేశారంటే వాళ్ళ బిడ్డలని ఏం చేశారంటండి, మిషనరీలుగా పంపించారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాలుగు మూడు ఏడు అయిపోరు. అంటే ఇంకెంతమంది ఉన్నారు? ఒక ఇద్దరు ముగ్గురు ఉండి ఉండొచ్చు. వాళ్ళు ఏం చేశారంటే, మేము దేవుని పరిచర్యకు సపోర్ట్ చేస్తాం, మా ఫైనాన్షియల్ విషయాల్లో ప్రతి నెల ఖచ్చితంగా దేవునికి సన్నిధికి మేము కానుకలు పంపిస్తాం, మా ఆర్థికపరమైన సపోర్ట్ ఉంటుందని చెప్పి మిగిలిన వారంతా కూడా ఆర్థికంగా సహాయం చేశారంట. హల్లెలూయా. వచ్చినటువంటిది పది మంది లోపే, వచ్చినటువంటి పది మంది అవ్వచ్చు, కానీ ఉన్నతమైన తీర్మానాలు తీసుకున్నారు, ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోయారు. Thank you Jesus, హల్లెలూయా. ఈ రోజు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఎక్కడ ఎంతమంది ఉన్నారో ఏంటనేది కాదు, కానీ ఈ ఆన్లైన్లో ఉన్నటువంటి వారు ఏ ఒక్కరోజు మిస్ అవ్వద్దు. ఎటువంటి ఆశీర్వాదాన్ని మీరు కోల్పోతారో. మనం అనేక సార్లు రకరకాల సాకులు చెప్పి దేవుని సేవ చేయడానికి, దేవుని సన్నిధికి వెళ్ళటానికి నిర్లక్ష్యం చేస్తూ ఉంటుంటాం. మన పని బాధ్యతగా చేసిన ఎడల దేవుడు తగిన సమయంలో ప్రతిఫలం ఇస్తాడు. మనకు దేవుడు ఇవ్వబడినటువంటి పని ఏదైతే ఉందో అది ఎటువంటిదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా సరే, ఎంత బాధ్యతాయుతంగా చేస్తామో అంతగా దీవించబడతాం మనమంతా కూడా. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్న ప్రతి వారికి కూడా పని పట్ల శ్రద్ధ, పట్టుదల, పట్టుదల, పట్టుదలతో చేస్తే ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. పట్టుదలతో చేసే ప్రార్థన, పట్టుదలతో చేసే ప్రతిదీ కూడా అద్భుతమైన ఫలితాన్ని తీసుకుని వస్తుంది. మరి ఈ యొక్క నిజ సంఘటన ద్వారా, హెడ్సన్ టేలర్ గారి జీవితంలో జరిగినటువంటి ఈ నిజ సంఘటన ద్వారా ప్రతి వారు కనువిప్పు తెచ్చుకుని ప్రభు నామాన్ని హత్తుకుని ప్రభు నామాన్ని ఘనపరిచేటువంటి జీవితాలు జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.